జాతీయ ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల సమైక్య అధ్యక్షులు కొండిశెట్టి సురేష్ బాబు ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న గ్రామీణ వైద్యుల సంఘాలు కలిసి గత కొన్ని రోజులుగా వరదల కారణంగా ప్రజలకు నిత్యావసరాలు వస్తువులు అందిస్తూ సహాయ సహకారాలు అందజేస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ధన్యవాదములు. అలాగే గ్రామీణ వైద్యులకు సహాయ సహకారాలు అందివ్వడం కొరకు ముందుకు వచ్చిన డాక్టర్ కోల విజయశేఖర్కి Almatti nursing home Bhavanipuram Vijayawada, doctor Vamsivardhan Pasumarthi life care hospital Krishnalanka Vijayawada వారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఇలాంటి సమయంలో సహాయ సహకారాలు అందజేయాలని కొందరు ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల నాయకులు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. అలాగే ఇతర సంఘాల నాయకులు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మీ జాతీయ ఆర్ఎంపీ పీఎంపీ సంఘాల సమైక్య అధ్యక్షులు కొండిశెట్టి సురేష్ బాబు మరియు జనార్దన్ శ్రీనివాస్, ఎస్ శ్రీను, బాలరాజు, రామరంగారావు, షేక్ వలీ నాయుడు, పి శ్రీనివాస్, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నెల్లూరు నాయకులు ఏ రమణయ్య, మాచవరం గౌరీశంకర్ మరియు గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం AP అధ్యక్షులు బండి రామాంజనేయులు, నందగోపాల్, మల్లి కృష్ణార్జునుడు, దుర్గారావు, డి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల సమైక్య అధ్యక్షుడు కొండిశెట్టి సురేష్ బాబు అని నేను, నాకు మద్దతుగా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం నెల్లూరు డాక్టర్ ఏవి రమణయ్య గారు నా కోసం విజయవాడ వచ్చి మద్దతు తెలపడం హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో సీనియర్ అయిన ఏవి రమణయ్య గారికి ఎంతో మంచి పేరు, అనుభవం, ఆయన క్రమశిక్షణ నాకు తెలుసు. అలాగే ఆయన సలహాలు తీసుకుని ఇక మీదట నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు మద్దతు తెలిపినందుకు ఆయనకి, ఆయన సభ్యులకు, గౌరీ శంకర్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. జాతీయ ఆర్ఎంపీ పిఎంపీ సంఘాల సమైక్య తరపున మచిలీపట్నం నుండి గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం AP అధ్యక్షులు బిఆర్ ఆంజనేయులు గారు మద్దతు తెలుపుతూ వాళ్ళ టీమును కూడా పంపించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెడతానికి గల కారణం, గత వారం రోజుల నుంచి గ్రామీణ వైద్యుల పరిస్థితి చాలా కష్టతరంగా ఉంది. జీవనోపాధి కోల్పోయి గ్రామీణ వైద్యులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇల్లు వాకిళ్ళు లేక, బైకులు కొట్టుకుపోయి, తినడానికి కూడా సరైన వసతులు తిండి లేక, వాళ్ళు బయటికి వెళ్ళే పరిస్థితి కూడా లేక నీళ్ళల్లోనే నేటికి ఉండి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అలాంటి వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందివ్వాలని, అలాగే స్వచ్ఛంద సంస్థలు, మల్టీ స్పెషల్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఆర్ఎంపీ పిఎంపీలకు తగు సహాయ సహకారాలు అందివ్వాలని కోరుకుంటూ వాళ్ళందరినీ విన్నవించుకుంటున్నాను. అలాగే ఆర్ఎంపీలకు సాయం చేయడానికి అందరికంటే ముందుగా డాక్టర్ కోలా విజయశేఖర్ గారు ఆల్మెట్టి నర్సింగ్ హోమ్ భవానీపురం నుంచి ఆయన మద్దతు తెలపడం జరిగింది. అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే డాక్టర్ వంశవర్ధన్ గారు కృష్ణలంక లైఫ్ కేర్ హాస్పిటల్ నుంచి కూడా ఆర్ఎంపీ పిఎంపీలకు, ఈ వరద బాధితులకు ఆర్ఎంపీ పిఎంపీలు పడుతున్న ఇబ్బందుల గురించి ఆయన కూడా చెల్లించి ఆయన సహాయ సహకారాలు మద్దతు తెలపడం జరిగింది. గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రివర్యులకు కోరుచున్నది ఏంటంటే, ఆర్ఎంపీలు ఇంటింటికి వైద్యం చేసుకుని జీవనోపాధి చేయుచున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి ఆర్ఎంపీలు ఈ రోజున వాళ్ళ బళ్ళు కూడా నీళ్ళలో తడిసిపోయి పాడైపోయి బాగు చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. తినడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని సహాయ సహకారాలు చేస్తున్నా సరే జీవనోపాధి కోల్పోయి గత వారం రోజుల నుంచి ఎన్నో ఇబ్బందులకు గురై ప్రాణాలు అరచేతుల్లో పట్టుకుని చాలా కష్టాల్లో ఉన్నారు. అలాంటి వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరపున, మల్టీ స్పెషల్ యాజమాన్యం తరపున స్వచ్ఛంద సంస్థలు సహాయ కార్యక్రమాలు చేయవలసిందిగా వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తున్నాను. సహాయ సహకారాలు అందించిన వారికి వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మొన్న ఆర్ఎంపీ పిఎంపీ అసోసియేషన్ గుంటూరు వారు కూడా వచ్చి ఎంతో సహాయ సహకారాలు అందించినారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇతర సంఘాల నాయకులు, ఫెడరేషన్ నాయకులు కూడా గత వారం రోజుల నుంచి పడుతున్న ఇబ్బందులు, ప్రజల కష్టాలు, అలాగే ఆర్ఎంపీలు పడుతున్న ఇబ్బందుల గురించి కూడా వారికి కూడా సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుచు, అందరి సహాయ సహకారాలతో ఆర్ఎంపీలను ఆదుకోవాలని కోరుచు, మచిలీపట్నం నుంచి వచ్చిన ఆర్ఎంపీ WAP అధ్యక్షులు బండి వీరాంజనేయులు గారి టీంను కూడా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. మేము నెల్లూరు జిల్లా నుంచి ఆర్ఎంపీడబ్ల్యూ ఏవి రమణయ్య గారి ఆధ్వర్యంలో మా డాక్టర్ కొండశెట్టి సురేష్ బాబు గారికి మా మద్దతు తెలిపేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. వారు చేస్తున్నటువంటి ఈ ఆర్ఎంపీ పిఎంపీల జాతీయ సంఘానికి మా పూర్తిగా మద్దతు తెలుపుతున్నాము. ఈ మద్దతు ద్వారా రాబోయే రోజుల్లో కూడా ఆర్ఎంపీలు పిఎంపీలు ఒక తాటి మీద, సంఘాలన్నీ కూడా ఒక తాటి మీద నడిపించి వారికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఆ ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళి మాకు ఇక్కడ ఈ ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి మాకు చేయూతనివ్వాల్సినటువంటి కార్యక్రమాలు ఆ ప్రభుత్వానికి మేము విన్నవించుకొని వారి ద్వారా చేపించుకోవాలనేది మా జాతీయ సంఘం అధ్యక్షులు డాక్టర్ కొండశెట్టి సురేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఆర్ఎంపీ డాక్టర్ అనేది గ్రామీణ ప్రాంతాల్లో చిరు వైద్యం చేసుకుంటూ ఎంత చదువు చదివినా కానీ తన ఊరిని కన్న తల్లిగా భావించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఉద్యోగాల కోసం ఎదురు చూడటంలా తన యొక్క గ్రామాన్ని ఉన్నటువంటి వారిని అత్త మామ ఆడపడుచు అనే పిలుపులతో వాళ్ళ ఇంట్లో ఒక భాగమై నడిపిస్తున్నటువంటి వ్యవస్థ ఈ ఆర్ఎంపీ డాక్టర్ వ్యవస్థ. ఈ వ్యవస్థని ఈ ప్రభుత్వం వారు గత ఒక 10 రోజుల నుంచి ఈ వర్షాలకి ఎన్నో ఈ వరదలకు కూడా ఆర్ఎంపీ డాక్టర్లు కూడా వాళ్ళ బళ్ళు పాడైపోయినాయి. అందువలన వారు కూడా ఈఎంఐల విషయంలో అయితేమి వారు జీవన విధానం కూడా అడుగంటిపోయే విధంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సహాయం అందించడం జరుగుతుంది. ఆ సహాయంతో పాటు కూడా వారి ఉనికిని కూడా కాపాడాలని ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి వినవించుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
ఫస్ట్ మీ పేరుతో స్టార్ట్ చేయండి.
అట్లాగే
మీరు ఏం డిజిగ్నేషన్
అట్లాగే అట్లాగే అట్లాగే.
అన్ని పాయింట్లు వచ్చేసినాయి కాబట్టి నెక్స్ట్.
అందరికీ నమస్కారం అండి. మా పేరు బికే మల్లికార్జునుడు. మేము మచిలీపట్నం నుంచి వచ్చాము. Andhra Pradesh working union president doctor BR Anjaneyulu గారి సారథ్యంలో మేము మచిలీపట్నం నుంచి ఇక్కడికి రావడం జరిగిందండి. మరి ఇంతకుముందు సురేష్ గారు మాట్లాడినట్టుగా, మరి నెల్లూరు వారు వచ్చి ఇక్కడ మాట్లాడినట్టుగా, మరి సురేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక యూనిట్గా ఉండి ముందుకెళ్ళటం జరుగుతుంది. గత నెల నుంచి ఇక్కడ పడుతున్న ఇబ్బందులు, వరదలు, అనేక గ్రామాల ముప్పుల్లో మా ఆర్ఎంపీ అసోసియేషన్ వ్యవస్థ, ఆర్ఎంపీ సభ్యులందరూ కూడా రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారండి. మరి ఈ విషయాన్ని మేము మీడియా ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలన్న ఆలోచన వచ్చి మేము మీకు తెలియపరుస్తున్నాము. మరి వారం 10 రోజుల నుంచి అయితే మరి ఎక్కడికి బయటకు వెళ్ళటానికి లేక మా జీవనోపాధిని కూడా కోల్పోవటం జరిగిందండి. మరి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఏదో మరి కొద్దిగా ఇంజక్షన్ చేసి మేము తగు మాత్రంలో ఫీజులు తీసుకుంటూ మరి మా పొట్ట కడుక్కునే క్రమంలో మరి మాకున్న ఆర్థిక పరిస్థితుల నుంచి మరి గట్టెక్కించడానికి మరి మల్టీ స్పెషాలిటీ యాజమాన్యం కానీ, అలాగే మరి గవర్నమెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంచెం మా యందు దయించి మరి మనసు పెట్టి ఏ రూపంలో అయితే మరి సహాయం చేయవాలని మిమ్మల్ని అర్థించడం జరుగుతుందండి. ముఖ్యంగా ప్రభుత్వాలు స్పందించి ఈ యొక్క కార్యాచరణను మేము ముందుకు తీసుకెళ్ళటం విషయంలో మరి సహాయ సహకారాలు అందించవలసిందిగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరటం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా మేము విన్నవించుకోవటం జరుగుతుంది. వారం రోజుల నుంచి అండి ఎట్టి పరిస్థితుల్లో మేము ముందుకు వెళ్ళటానికి లేదు. వండుకుని తినటానికి కూడా రకరకాల ఇబ్బందులు పడుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం కొంత అందిస్తుంది. మరి అట్లా అని ఈఎంఐలు కట్టుకునే విషయం కానీ, మరి డ్వాక్రాలు కట్టుకునే చిన్న చిన్నవి ఉంటాయి కదండి, వాటిల్లో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీ దృష్టికి తీసుకువస్తున్నాము. తగు స్పందన చేయవలసిందిగా మా యొక్క వర్కింగ్ యూనియన్ ప్రెసిడెంట్ ఆంజనేయులు గారు, సురేష్ గారి ద్వారా మీకు విన్నవించుకుంటున్నాము. నమస్కారం.